బాగా వచ్చినాయి మాకు. ఎంఈఓలు వస్తున్నారు, ఎంఈఓలు వస్తున్నారని మీ అంటే ఒక తండ్రి దగ్గరికి తన కొడుకులు, కుమారులు, బిడ్డలు వచ్చినప్పుడు ఎంత ఆప్యాయత, ఎఫెక్షన్, వైబ్రేషన్స్ ఎట్లా వస్తున్నాయో ఆ వైబ్రేషన్స్ కనిపించినాయి నాకు. మీ కళ్ళల్లో కానీ మీ మొహాల్లో చిరునవ్వు వెలుగు చూశాను నేను. మా ఎంఈఓ వచ్చారు, మా సార్ వచ్చిండ్రు, రాని ఎంఈఓలు ఎవరైనా ఉంటే మా ఎంఈఓ రాలేదు, ఎవరు ఎక్కడున్నారు ఎక్కడున్నారని ఆందోళన చెందిండ్రు. సో మిత్రులారా, మేము ఇప్పుడే కలెక్టర్, డిఈఓ మేడం గారి మీటింగ్ నుంచి, కాన్ఫరెన్స్ హాల్ నుంచి మీ దగ్గరికి రావడం జరిగింది. ఎంఈఓలు అందరం అనుకున్నాం, మరి మన ఆఫీసులన్నీ బోసిపోయి ఉన్నాయి, మూతపడిపోయి ఉన్నాయి. డిఈఓ మేడంతో కూడా మా ఇబ్బందులు తెలియజేశాం. మేడం, మరి వారిని ఎన్ని రోజులు దీక్ష సాధి చేస్తూ ఉంటారు, మరి మా నుంచి మేము ఇన్ని సమస్యలు చెప్తున్నాం, రాష్ట్రానికి మీ నుంచి రిప్రజెంటేషన్ చేయండి. ఏఎంఓ కూడా చెప్పినాం, స్టేట్ కూడా ఈ ఇబ్బందికరమైన పరిస్థితులు తెలవాలి అని డిఈఓ మేడంకు, ఏఎంఓ సార్కు మేము రిప్రజెంటేషన్ చేసే ఈ దీక్ష శిబిరానికి రావడం జరిగింది. మీతో మేము మా కుటుంబ సభ్యులతో కూడా గడపని సమయం మీతోనే గడుపుతున్నాం. మా యొక్క ఒత్తిడి కానీ, మా యొక్క బలం కానీ, మా యొక్క బలహీనత కానీ మీరే. ఒక ఎంఈఓ సక్సెస్ అవుతున్నారు అంటే మీ వల్లనే సక్సెస్ అవుతున్నాం. ఒక ఎంఈఓ బెస్ట్ ఎంఈఓ అవుతున్నారంటే అది మీ వల్లనే అవుతున్నారు. మీరు చేసేటువంటి సేవ, మీరు చేసేటువంటి వర్క్ కానీ, మీరు చేసేటువంటి ప్రయత్నం వల్లనే విద్యా వ్యవస్థ ఈరోజు ఈ విధంగా ఉన్నదన్న దానిలో సంశయం లేదు. ఎందుకంటే రాత్రనక పగలనక టైం అనేది లేకుండా హాలిడేస్ వచ్చినా మేము ఒక ఆర్డర్ చెప్తే సార్ ఓకే సార్ చేస్తాం సార్ అని, అదే ఎవ్వరూ అటువంటి ఒబే చేయకుండా మీరు చేస్తున్నటువంటి సేవ నిజంగా చాలా గర్వనీయం. మరి మీ న్యాయమైనటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడున్నటువంటి జీవన ప్రమాణం చాలా పెరిగిపోయింది, ప్రతిదీ కాస్ట్లీ అయిపోయింది, మన జీవన విధానం కూడా చాలా కాస్ట్లీగా అయిపోయింది. మరి ఈ జీతాలు మనకి సరిపోవు. కాబట్టి మీరు చేస్తున్నటువంటి న్యాయపరమైనటువంటి ఈ డిమాండ్స్ అతి త్వరలోనే ప్రభుత్వం దృష్టికి పోయే విధంగా మా నుంచి కూడా ప్రయత్నం జరుగుతూనే ఉన్నది. మీ న్యాయపరమైనటువంటి కోరికలు ప్రభుత్వం త్వరగా తీర్చాలని, మీకు మంచి వేతనాలు మరియు రెగ్యులరైజేషన్ కావాలని మన అందరం ఏదైతే బలంగా అనుకుంటామో అది నెరవేరక మానదు, అందరికీ నెరవేరుతుంది. మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీరు మేము మంచి వేతనాలతో మనం అందరం ఎంఆర్సీలో మళ్ళీ కుటుంబ సభ్యులుగా పనిచేయాలని, మీ ఈ దీక్ష విజయవంతం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.